Welcome to my channel. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఉంది కాబట్టి ఈరోజు మేము నైట్ 1 గంటలకి వంటలు స్టార్ట్ చేసినాము. చూడండి ఫ్రెండ్స్. అలాగే స్వాములు పంచామృతాన్ని తయారు చేస్తున్నారు అభిషేకం కోసం. చూడండి ఫ్రెండ్స్, ఏమి యూజ్ చేయకుండా చెరుకు గడలతో చేస్తారు. తయారు చేసిన పంచామృతంతో అభిషేకం చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అభిషేకం అయిపోతుంది. అంజన్న స్వామి కోసం తయారు చేసిన ప్రసాదాన్ని తీసుకెళ్తున్నారు. చూడండి ఫ్రెండ్స్. పొద్దున 7 గంటలకే అన్నదాన కార్యక్రమము ప్రారంభం చేశాము. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారని తొందరగా స్టార్ట్ చేశాము. చూడండి.
రామ రామ అంటూ సాగేపోతున్నది.
రామ రామ అంటూ సాగేపోతున్నది.
రామ రామ అంటూ సాగేపోతున్నది.
రామ రామ అంటూ సాగేపోతున్నది.
స్వాములు కొండగట్టుకు బయలుదేరారు మాల విరమణ కోసం.
నడు నడు నడు.